Hi guys, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కూడా మామిడికాయ ఊరగాయ పెట్టేసినాను. ఈసారి అయితే ఫస్ట్ టైం నేను మామిడికాయ ఊరగాయ పెట్టడము. ఇంతకుముందు అయితే మా అమ్మ వాళ్ళే ఇచ్చి పంపించేవాళ్ళు. సో ఈసారి నేనే ఇచ్చి పంపిస్తాను మీకు కూడా అని చెప్పి నేనే చేశాను అనమాట ఈసారి. సో నేను కొన్ని మామిడికాయలు అయితే తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచిపెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నాకెందుకో చిన్న ముక్కలు అంటేనే భలే ఇష్టము. సో అది అయితే మనం వేస్ట్ చేయకుండా మనకి ఎన్ని కావాలో అన్ని పెట్టుకొని తినేస్తాము. సో అందుకన్నా అట్లా చేశాను అనమాట. ఈ ముక్కల్ని తరిగిన తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి, తేమ లేకుండా. దాంట్లో ఉండే తడి కొంచెం ఆరిపోయి డ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా నూనె తడుపుకోవాలన్నమాట. ఫస్ట్ ముక్కలకైతే తడుపుకొని కొంతసేపు పక్కన పెట్టేసినాను. మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. ఫస్ట్ ఆవాలు కొద్దిగా వేడి చేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకొని తర్వాత వాటిని చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకున్నాను. సో ఇంకా నాలుగు ఆరు గిన్నెలకి ఆరు గిన్నెలు అయింది మాకైతే. కప్పు ఒక గిన్నె కొలతలతో చేసుకున్నాను. ఆరు గిన్నెల ముక్కలు అయింది. ఆరు గిన్నెల ముక్కలకి నేను ఒక గిన్నె కారము, ముక్కాలు గిన్నె ఉప్పు, ఒక రెండు స్పూన్లు పసుపు, అలాగే ఉప్పు హి పింక్ సాల్ట్ తీసుకున్నాను. హిమాలయన్ రాక్ సాల్ట్ పౌడర్ ఫామ్లో ఉంటుందన్నమాట. ఇది తీసుకున్నాను. కాకపోతే సాల్ట్ సాల్టినెస్ తగ్గింది అనిపించింది. మామూలు ఉప్పే తీసుకోవచ్చు దీనికన్నా. సో ఆ పొడి అంతా వేసి కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను ఒక దీంట్లో ఒక ప్లేట్లో. సో ఇదంతా నేను ఒక బకెట్లో తీసుకున్నాను. మళ్ళీ సరిపోక రెండిట్లో ఎందుకనేసి ఆ బకెట్లో ముక్కలన్నీ వేసేసి ఈ మిక్స్ చేసుకున్న మిరప్పొడి, కా అది ఉప్పు, పసుపు అన్నీ వేసి మిక్స్ చేసి, ఆవాల పొడి అన్నీ మిక్స్ చేసి ఆ బకెట్లో వేసేసాను. తెల్ల తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకొని దాన్ని కూడా కొన్ని మనకి ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి తెల్లగడ్డలు వేసుకున్నామంటే. సో దాని తర్వాత ఆయిల్ పోసుకున్నాను. దాన్ని బాగా మిక్స్ చేసి పెట్టేసినాను అనమాట. మిక్స్ చేసి బాగా మిక్స్ చేసేసి పెట్టేసిన తర్వాత చూస్తే డ్రైగానే అనిపిస్తుంది. ఈ మాదిరి డ్రైగా ఉంటుందన్నమాట. తర్వాత మూడో రోజు మూడు రోజుల వరకు అట్లే కలప కలపకుండా పెట్టేయాలన్నమాట. మూడో రోజు తీసి చూస్తే ఇట్లా ఉంటుందన్నమాట. బాగా నూనె అంతా పైకి తేలిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనము దీన్ని నాకైతే సాల్ట్ తగ్గింది, తర్వాత కారం కూడా చాలా ఎక్కువైపోయింది. తర్వాత నేను మళ్ళీ రెండు కాయలు మీ కట్ చేసి కలిపేసి మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులు పక్కన పెట్టేసినాను. సో ఉప్పు కొన్ని రెండు మూడు మామిడికాయలు తరిగి పోసినాను అనమాట. ఆ కొలతలకి నేను వేసిన ఉప్పు కారానికి దీనికి సరిపోయిందనమాట మళ్ళీ వేసిన తర్వాత. సో చాలా టేస్టీగా అనిపించింది. సో ఇంక తర్వాత నేను అందరికీ సపరేట్ సపరేట్గా చేసి పెట్టేశాను అనమాట బాటిల్స్లో. ఇదన్నమాట నా వీడియో. ఇంకా లాస్ట్లో మనకు తెలిసిందే కదా, ఏదైతే మిగిలి ఉంటుందో ఆ గుజ్జులో మనం వేసుకొని అన్నం వేసుకొని తింటే అల్టిమేట్ అనమాట. అది స్వర్గం అనమాట. అంత బాగుంటుంది. ఆ ఊడుపు అంతా వేసుకొని కలిపి తిన్నామంటే, ముద్దలు పెట్టి తిన్నామంటే ఇంకా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.